అయితే 10 సంవత్సరాలుగా ఆ భగవంతుడు మాకు ఇచ్చిన శక్తి మేరకు నేను పనిచేసిన. కేసీఆర్ గారు రాష్ట్రంలో పనిచేసినారు, నియోజకవర్గంలో నేను పనిచేసినాను, నియోజకవర్గంలో చేసినాం, ఈ బాల్కొండ పట్టణంలో కూడా చేసినాం. అది మీ అందరి మనసులకు తెలుసు, మీ మనసే సాక్షి దానికి. నేను రాకున్న 10 సంవత్సరాల క్రితం బాల్కొండ ఊరు ఎట్లా ఉండే, ఈ 10 సంవత్సరాల్లో బాల్కొండ ఊరు ఎట్లా తయారైంది మీ మనస్సాక్షికే తెలుసు, ఎవ్వరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ మనసును చంపుకోనిస్తే నేనేం అనలేను, నేనేం చేయలేను. కానీ మీకు మనసు అంటూ ఉంటే, మీ ధర్మం అంటూ ఉంటే మీరే ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అట్లనే చాలా చేసినాం, పేదల కోసం, మహిళల కోసం, రైతుల కోసం ఎవ్వరు కూడా చేయనటువంటి కార్యక్రమాన్ని చేసినాం. చేసినా కానీ ఫలితాలు అట్లా వచ్చినాయి. మరి దానికి కారణం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ దాని అధ్యక్షుడు రేవంత్ రెడ్డి
కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ నరేంద్ర మోదీ గారు మళ్ళా 350 సీట్లతోటి మళ్ళా ప్రధానమంత్రి అవుతారు. కేంద్ర ప్రభుత్వం ఎవరిదైతే ఉంటుందో, ఏ పార్టీ అయితే ఉంటుందో ఆ పార్టీ ఎంపీ ఉంటే నిధులు దుర్వినియోగం కావు. ఇళ్ల కోసం వచ్చిన డబ్బులు ఇల్లు కట్టిస్తాం. ఇక మేము భారతీయ జనతా పార్టీ నిర్ణయం చేసుకుంది, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఇళ్లకు వచ్చిన కేటాయించిన డబ్బు ఇల్లు కట్టించి ఇచ్చేద్దామని. ఈ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో 1,00,000 ఇల్లు కట్టించి తీరుతామని మీకు చెప్తా ఉన్నాను నేను.
5 ఏళ్ల క్రితం పువ్వు గుర్తు కోటేస్తే గెలిచిన వ్యక్తి ఈయన మళ్ళా ఇప్పుడు పువ్వు గుర్తు కోటేయమని వస్తా ఉన్నాడు. మొదటి పాయింట్, రైతులారా కాపన్నలారా ఆలోచించురు. 5 రోజుల్లో పసుపు బోర్డు తెస్తా అన్నాడు, 5 ఏళ్ళు అయింది. 5 రోజుల్లో పసుపు మద్దతు ధర అన్నాడు, 5 ఏళ్ళు అయింది. ఇప్పటికీ పసుపు బోర్డు రాలేదు, ఏర్పడలేదు, మద్దతు ధర లేదు, పేపర్ల మీదనే పెట్టిరు. నంబర్ 1 మోసం. నంబర్ 2, యువకులారా, బాల్కొండలో బాగా ఎగిరెగిరి పడతారు యువకులంతా పువ్వు గుర్తుకేస్తామని. ఇగో యువకులకు చెప్పిన మాట ఆయన అరవిందు, నేను స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి ట్రైనింగ్లు ఇప్పించి వేలాది ఉద్యోగాలు ఇప్పిస్తా అన్న మాట మాట్లాడిండు. నేను అడుగుతున్న బాల్కొండ యువతని, ఈ అరవింద్ ఎన్ని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టిండు మీకోసం? ఎంతమంది బాల్కొండ నుంచి యువకులు పోయి ట్రైనింగ్ ఇచ్చుకున్నారు? ఎంతమందికి బాల్కొండ నుంచి ఉద్యోగాలు ఇప్పించిండు అరవిందో? ఈ యువక గమనించాలా అని చెప్పి నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అట్లనే మూడోది, రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా 1,00,000 ఇండ్లు కట్టిస్తా అన్నాడు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో. ఇగో బాల్కొండలో ఎన్ని ఇండ్లు కట్టించిండో చెప్పాలి. ఎన్నో కొన్ని కట్టిస్తే నేనే కట్టించిన కాడా, ఆయన ఒక్క ఇల్లు కూడా కట్టియలే ఇప్పటిదాకా. ఇగో ఎన్ని మోసాలు చేసిండు బీజేపీ పార్టీ ఎంపీ, పువ్వు గుర్తు ఎంపీ. నేను మీ అందరినీ ఒకటే కోరుతా ఉన్నా, మొన్న ఇయ్యలేదు నాకు, మొన్న నాకు శిక్ష వేసిర్రు. ఎన్ని పనులు చేసినా నా మాట నమ్మలేదు.
ఈసారి నేను చెప్తా ఉన్నా, మీకోసం చెప్తా ఉన్నా, నా కోసం కాదు. నేనేం అయ్యేది లేదు ఇప్పుడు.
అది అయిపోయినట్టే. ఎలక్షన్లు అయిపోయిన ప్రభుత్వం ఫామ్ చేసిన మర్నాడు నుంచి 5 రోజుల్లో పసుపు బోర్డు ఏర్పడుతుంది. పసుపుకి, ఎర్రజొన్నకి, చెరుకుకి మద్దతు ధరలు, ప్రొక్యూర్మెంట్ ప్రైస్ ఎంఎస్పి తరహాలో చేస్తున్నామని ఆల్రెడీ చెప్పారు. కాలంలో మొత్తం యువత భవిష్యత్తు భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉజ్వలంగా ఉంటది. ఎన్ఆర్ఐ సోదరులకు కూడా హామీ ఇస్తా ఉన్నాను, మీకు ఎటువంటి ఇబ్బందులున్నా మా ఎంపీ ఆఫీస్ లో ఉన్న కాల్ సెంటర్ ద్వారా ప్రతి ఇబ్బంది కూడా తొలగించేటట్టు మా కాల్ సెంటర్ ఉంటది. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ లో హ్యూజ్ క్యాంప్, మామూలు క్యాంప్ కాదు, అందులో ఉన్న వర్టికల్స్ అన్ని కూడా ఇక్కడ రావాలా. ఇక్కడ నుంచి వేల సంఖ్యలో పిల్లలు, యువకులు వచ్చి, యువతి యువకులు వచ్చి ట్రైనింగ్ అయ్యి వాళ్ళు రానున్న ముందు ఉద్యోగాలకి అవకాశాలు పెరిగేటట్టు వాళ్ళకి ట్రైనింగ్ చేసి 4 రూపాయలు జీతాలు ఎక్కువ వచ్చేటట్టు వాళ్ళ ప్రొఫెషనల్స్ చేసే బాధ్యత మా మీద ఉన్నది. మేము చేసి చూపిస్తాం. నేను మహిళల్ని చక్కగా అడుగుతున్నా, మీ
మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది.
పెన్షన్ రాని వాళ్ళందరికీ 2500 మొదటి తారీఖు నాడే ఇస్తా అన్నాడు. అటువంటి మొదటి తారీఖులు ఎన్ని పోయినాయి ఇప్పటికీ? 6 మొదటి తారీఖులు పోయినాయి ఇప్పటికి. దాని మాట కూడా లేదు ఇప్పుడు. ఇవన్నీ కూడా ఇక రైతులకు ఏమన్నాడో చూడండి.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షలు రుణం తెచ్చుకోరి, డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
వచ్చిన ఎంబడే వేస్తా అన్నాడు డిసెంబర్ 9కి. డిసెంబర్ 9 పోయింది, జనవరి 9 పోయింది, ఫిబ్రవరి 9 పోయింది, మార్చి 9 పోయింది, ఏప్రిల్ 9 పోయింది, ఇక రేపు మే 9 వస్తున్నది. 6 9లు పోయినాయి, 6 9లు పోయినాయి. 2 లక్షల రుణమాఫీ అనగానే మా కాపాయాలంతా అటు దిక్కు చూసిర్రు. ఇవాళ పోయింది. మళ్ళీ ఏమంటున్నాడు, 15 ఆగస్టుకి ఎత్తాడట. ఈ 6 నెలలు పోయింది, మళ్ళా 15 ఆగస్టు అట. 15 ఆగస్టు అంటే ఏంది? ఆ 15 ఆగస్టు కల్లా ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిపోతాయి, సర్పంచ్ ఎన్నికలు అయిపోతాయి, ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు అయిపోతాయి. ఇక వాడు మనకు దొరకడు 5 ఏళ్ల దానికైగా. అందుకోసమే 15 ఆగస్టు డేట్ పెట్టి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అయినారు. ఇవాళ కేసీఆర్ పక్కకు జరిగినాడు. కొందరేమో వాళ్ళు చెప్పిన హామీలు నమ్మి చెయ్యి గుర్తుకి మధ్యలో బలైంది టీఆర్ఎస్ పార్టీ, మధ్యలో బలైంది ప్రశాంత్ రెడ్డి, మధ్యలో బలైంది కేసీఆర్. 10 సంవత్సరాలుగా చేసిన వాళ్ళు బలైనారు, మాటలు చెప్పిన వాళ్ళేమో నెగ్గినారు. మరి ఇవాళ చూస్తా ఉన్నాం 5 నెలలుగా ఏం జరుగుతా ఉన్నది. 10 సంవత్సరాలు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదలైపోయింది, ఇళ్లలో పోతున్నది, అట్లనే నీ పొలం కాడ పోతా ఉన్నది. ఇవాళ ఆ రోజు వచ్చిన కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆగిపోయినాయి, ఆ రోజు వచ్చిన సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఆగిపోయినాయి 5 నెలలుగా. ఇవాళ పొలాలకు బోర్లు అవసరం లేకుండే ఇవాళ బోర్లు కూడా వస్తా ఉన్నాయి, చెరువులు ఎండిపోతా ఉన్నాయి, బోర్లు ఎండిపోతా ఉన్నాయి నీళ్లు లేక. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి 5 నెలల కాలంలో. బాధగా ఉన్నది. మీరు అనుకున్నవి, మీరు నమ్మినవి, మీరు ఆ మాటలు నమ్మి ఏదైతే మీకు వస్తుంది అనుకున్నావో అవి కూడా ఒక్కటి కూడా రాలేదు. చాలా మాటలు చెప్పినారు. 2000 రూపాయలు 4000 చేస్తామన్నారు పెన్షన్, తులం బంగారం ఇస్తామన్నారు కళ్యాణ లక్ష్మిలో, ప్రతి ఆడబిడ్డకు 2500 రూపాయలు ఇస్తామన్నారు, రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. కేసీఆర్ అయితే 10,000 ఇస్తున్నాడు రైతు బంధు, నేను వచ్చి 15,000 ఇస్తానన్నాడు. మన కాపన్నలందరూ కూడా నమ్మిపోయినారు, 15,000 మోజులో పడిపోయినారు. అట్లనే వడ్లకు 500 బోనస్ ఇస్తా అన్నాడు. ఇవాళ ఏమీ కాలేవు, ఒకటే ఒకటి అయింది, అది మీ లేడీస్కు ఫ్రీ బస్సు సౌకర్యం ఒకటి అయింది, అది తప్ప ఇంకేమీ కాలే. రైతుల నోట్ల మన్ను కొట్టిండు, మహిళలను ఆశాభంగం చేసినాడు. 500 రూపాయలకే సిలిండర్ ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి. అనేక మాటలు చెప్పినాడు. కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తా అని, కేసీఆర్ చేసిన దానికంటే ఎక్కువ చేస్తా అని, కేసీఆర్ కంటే మంచి పాలన చేస్తా అని రేవంత్ రెడ్డి చెప్పినాడు. అది నేను రాగానే అమలు చేస్తా అని, డిసెంబర్ 9కే 6 గ్యారంటీల మీద సంతకం పెడతా అని, మొత్తం 100 రోజుల్లో అన్ని అమలు చేస్తా అని చాలా విషయాలు చెప్పినాడు. అట్లనే బీజేపీ మన ఓట్లతో గెలిచి 5 సంవత్సరాలుగా ఎంపీగా ఉన్న బీజేపీ అరవింద్ గారు, ఆయన కూడా అట్లనే చెప్పినాడు. 5 రోజుల్లో పసుపు తెస్తా అన్నాడు, పసుపుకు మద్దతు ధర ఇస్తా అన్నాడు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెడతా, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తా అని అన్నాడు. రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా 1,00,000 ఇండ్లు కడతా అని అన్నాడు. ఇవన్నీ మాటలు కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పింది, బీజేపీ పార్టీ చెప్పింది. వాళ్ళు చెప్పిన అబద్ధం హామీలు వాటి ముందు నేను చేసిన పనులు ఓడిపోయినాయి అని చెప్పి బాధ కలుగుతా ఉన్నది. వాళ్ళు అబద్ధాలు చెప్పినారు, అదే మీరు నమ్మింది. మీ కళ్ళ ముందు కనిపించిన అభివృద్ధి కనిపించలేదు, మీ కళ్ళ ముందు కనిపించిన పనులు కనిపించలేదు. కేసీఆర్ చేసి మీ ఇళ్ళల్లోకి 10 సంవత్సరాల క్రితం ఏమొస్తుండే, ఇప్పుడు ఏమొస్తా ఉన్నాయి అది కూడా మర్చిపోయినారు. దీన్ని మిమ్మల్ని తప్పు పట్టట్లే. వాళ్ళు అట్లా అబద్ధాలు ఆడినారు, వాళ్ళు అట్లా హామీలు ఇచ్చినారు. ఎక్కువ వస్తుందనే ఆశ ప్రజలకు ఉంటుంది కాబట్టే అట్లా జరిగింది. వాళ్ళు చెప్పింది నమ్మడం మూలంగా అటువైపు మన అక్కలు కావచ్చు, ఇదొకటి వాడనా, అక్కలు కావచ్చు, రైతులు కావచ్చు, వాళ్ళ మాటలకు నమ్మి అటు మొగ్గి ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
ఇవాళ ఏమంటుండు, నాకేమంటలేడు, మోడీకి ఏమని చెప్తున్నాడు. దీనిలో మతలబేంది అర్థం చేసుకోవాలి మీరు. మతలబేంది, వాని పేరు చెప్తూ ఓటు పట్టట్లేవు కాబట్టి మోడీ పేరు చెప్తున్నాడు. అంతేనా కాదా? అంతేనా కాదా? అంటే ధర్మపురి అరవింద్ అనే వ్యక్తి అసమర్థుడు, పనికిమాలినోడు, చేతగానోడు అని వాడికి వాడు చెప్తుంటున్నాడు. నేనేమంటున్నా, మోడీకి ఏమని చెప్తున్నాను మీరు కొంతమంది తెలియదు పాపం వాళ్ళకు. నేను మాట్లాడుతున్నా. ఇవాళ కేసీఆర్ గారు 10 ఏళ్ల తన కాలంలో, తన 10 ఏళ్ల అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా పదవి స్వీకారం చేసిన తర్వాత 9 ఏళ్ల కాలంలో 3,56,000 కోట్లు అప్పు చేసిన ఆయన. గర్వంగా చెప్పుకుంటున్నాం మేము. చాలామంది కాంగ్రెస్ వాళ్ళు అన్నారు ఎలక్షన్లో 3 లక్షల కోట్లు అప్పు చేసిండు, 4 లక్షలు చేసిండు, 6 లక్షలు చేసిండు చెప్పిండు. ఎస్, గర్వంగా ఒప్పుకుంటున్నాం మేము. 3,56,000 కోట్లు కేసీఆర్ గారు అప్పు చేసిండు. అప్పు చేసి ఏం చేసిండు? అప్పు చేసి మా అక్కలకు చెల్లెళ్లకు బజారుకి వెళ్ళి బోరుతో నీళ్ళు రాకుండా తన సొంత ఇంటికి నల్లాలు ఇచ్చిండు అప్పు చేసి. మిషన్ భగీరథ చైర్మన్ మన ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం మంచి నమస్కారం చేస్తున్నారు. ఇవాళ కొన్ని విషయాలు మాట్లాడుతున్నాం, అన్ని విషయాలు ప్రశాంత్ మాట్లాడుతున్నాం. విషయాలు ఏంటంటే, పార్లమెంట్ మెంబర్ అంటే ఏంటి, ఎంపీ అంటే ఏంటి మనం చూసినాం. గతంలో చాలామంది ఎంపీలు వచ్చారు మన ప్రాంతానికి. మన కవితమ్మ గారు కూడా వచ్చారు ఎంపీగా. ఇప్పుడున్న ఎంపీలు చూస్తున్నాం మనం. విషయం ఏంటి, నువ్వు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటే చాలా పెద్ద పోస్ట్ అది. దాదాపుగా బాల్కొండ లాంటి మరో 6 నియోజకవర్గాలకు, పెద్ద 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహించినటువంటి నాయకుడు. ఆ నాయకుడు ఈ 7 నియోజకవర్గాల్లో ఉన్న సమస్యల్ని పార్లమెంట్లో ప్రస్తావించడానికి ఒక ప్రతినిధిగా ఈ ప్రాంతం నుంచి పంపిస్తాం మనం.
నేను అడుగుతున్నా మీ అందరికీ కూడా, చాలా మంది గుడ్డిగా ఈ బాల్కొండలో మోడీ మోడీ అంటున్నారట. ఎందుకు అంటున్నారు అడగడం లేదు. దానికి కారణం ఏంటి చెప్పాలి నాకు. విషయం ఏం లేదు, ఇవాళ ఉన్నటువంటి ఎంపీ ధర్మపురి అరవింద్ 5 ఏళ్ల కింద వచ్చిండు. గ్రామ ఎంపీటీసీ గారు, ఈ మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీ అధ్యక్షులు, జడ్పీటీసీ సోదరులు, సోదరిమణులు, మరి బాల్కొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ బాల్కొండ నియోజకవర్గ కోఆర్డినేటర్ శ్రీ ఎల్ఎంబి రాజేశ్వర్ గారు, అదేవిధంగా ఈ బాల్కొండ నుంచి వచ్చినటువంటి మా అక్కలు, మా చెల్లెళ్ళు, తేకున్నా కానీ వాడు మంచోడని వాడు కోట్లు వేస్తా అంటే ఎట్లా ఈ ప్రాంతం పరిస్థితి? 7 నియోజకవర్గాలలో పార్లమెంట్ మెంబర్ ఉన్నాడు. 7 నియోజకవర్గాలలో ఎలాంటి సమస్య ఉన్నా, ఏ ఇష్యూ ఉన్నా పార్లమెంట్లో ప్రస్తావించాలా? ఎప్పుడైనా ప్రస్తావించిందా? బాల్కొండ విషయం కానీ, నిజామాబాద్ విషయం కానీ, ఆర్మూర్ విషయం కానీ, జగిత్యాల విషయం కానీ ప్రస్తావించిన ఎప్పుడన్నా? బయటకు వస్తే హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, పాకిస్తాన్ నీకు అవసరమా? నీకు అవసరమా? నీకు ప్రజలు ఎందుకు గెలిపించింది నిన్ను? ప్రజలు గెలిపించింది మా ప్రాంతం డెవలప్ చేస్తాడు, యువకుడు బాగా పనిచేస్తాడు, రైతాంగానికి పనిచేస్తాడు, మా అవ్వలకు అక్కలకు ఫ్రీ లోన్ ఇప్పిస్తాడు. మరి ఇవన్నీ చేస్తున్న ఉద్దేశం నేను గెలిపిస్తే ఒక్క రోజన్నా ఈ ప్రాంతం గురించి మాట్లాడు, పనిచేయడు.